సంక్రాంతి పండుగ అంటేనే పిండి వంటలు. అలాంటి పిండి వంటల్లో ఒకటి కజ్జికాయలు. చెక్క లేకుండానే కజ్జికాయలు క్రిస్పీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఒక ప్లేట్లో మైదాపిండి, బొంబాయి రవ్వ, కరిగించిన నూనె కానీ నెయ్యి కానీ బటర్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. కొంచెం సాల్ట్ వేసి మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత కొంచెం కొంచెం నీళ్లు పోసుకొని కొంచెం గట్టిగా చపాతీ ముద్దలాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు లోపల స్టఫింగ్ కోసం కడాయి తీసుకుని అందులోకి ఒక కప్పు నువ్వులు వేసి మీడియం ఫ్లేమ్లో లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించి పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో ఒక కప్పు పల్లీలు కూడా వేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, ఒక కప్పు బొంబాయి రవ్వ వేసి మూడు నాలుగు సెకండ్లు బాగా వేయించుకొని ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి. వేయించిన నువ్వుల్ని పల్లీల్ని మిక్సీ బౌల్లో వేసి కోర్స్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత వేయించుకున్న ఉప్మా రవ్వను కప్పు బెల్లం, రెండు యాలకులు కూడా వేసి మంచిగా గ్రైండ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. సేమ్ కడాయిలో మరో టేబుల్ స్పూన్ నెయ్యి వేసి అందులోనే కొన్ని బాదం పప్పులు, జీడిపప్పులు వేయండి. ఎక్స్ట్రా టేస్ట్ కోసం ఆప్షనల్ మాత్రమే. వీటిని కూడా కాస్త వేయించిన తర్వాత మిక్సీ పట్టుకున్న పౌడర్లో కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న చపాతీ ముద్ద నుంచి చిన్న చిన్న పిండి తీసుకొని ఈ విధంగా బాల్స్లా చేసుకొని పూరీలా పాముకోవాలి. కరెక్ట్ షేప్ కోసం ఇలా ఒక ప్లేట్ తీసుకొని గట్టిగా ఒత్తితే కనుక ఎడ్జెస్ ఇలా రిమూవ్ చేసేస్తే అన్నీ ఒకే షేప్లో వస్తాయి. ఇప్పుడు దీనికి ఎడ్జెస్ అన్నీ వాటర్తో తడిపి రెడీ చేసి పెట్టుకున్న పల్లి పొడిని రెండు టీ స్పూన్లు వేసి ఇలా క్లోజ్ చేసుకొని గట్టిగా ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత సేమ్ కజ్జికాయ చెక్కతో చేసినట్లే రావాలంటే ఫోర్క్తో లైట్గా ఇలా ప్రెస్ చేసామంటే సేమ్ అలానే వస్తుంది. చూసారా? సేమ్ ఇలానే మిగిలిన కజ్జికాయలు కూడా చేసేసుకుని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుని ఈలోగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులోకి కడాయికి సరిపడినన్ని కజ్జికాయలు వేసి మీడియం ఫ్లేమ్లోనే రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని టిష్యూ ఉన్న ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. అంతేనండి, చాలా ఈజీగా కజ్జికాయలు చెక్క లేకుండానే ఇలా కజ్జికాయలు ప్రిపేర్ చేసుకొని కమెంట్ చేయండి ఎలా వచ్చాయో.